బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బంగాళాఖాతంలో వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా మారుతున్నాయి. ఒక వాయుగుండం కొనసాగుతుండగానే దాని వెనక మరో అల్పపీడనం బలపడుతుండటంతో రాష్ట్రానికి భారీ వర్ష సూచన జారీ అయింది. మలక్కా జలసంధి వద్ద ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. ఇది పశ్చిమ దిశగా, ఆ తర్వాత వాయువ్య దిశగా కదులుతూ బుధవారం మరింత బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది తుఫానుగా మారేందుకు కూడా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక ప్రస్తుత అంచనాల ప్రకారం ఈ వాయుగుండం శనివారం లేదా ఆదివారం నాటికి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ తీరాల వైపు రావచ్చని కొన్ని వాతావరణ నమూనాలు సూచిస్తున్నాయి. మరోవైపు నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో ఏర్పడిన మరో అల్పపీడనం కూడా బుధవారానికి తీవ్ర అల్పపీడనంగా, ఆపై వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది ఉత్తర తమిళనాడు వైపు పయనిస్తుందని, దీని ప్రభావం కూడా ఏపీ, తమిళనాడులపై ఉంటుందని భావిస్తున్నారు. ఇక ఈ రెండు వాయుగుండాల ప్రభావంతో రాష్ట్రంలో శనివారం నుంచి వర్షాలు ప్రారంభమవుతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. శనివారం ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, ఆదివారం శ్రీ సత్యసాయి, నంద్యాల, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని అంచనా వేసింది. ఇక ఈ నేపథ్యంలో సముద్రం అలజడిగా మారుతుందని, గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. రేపటి నుంచి మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, చెప్పండి, మరి ప్రస్తుతం నెలకొన్న రెండు వాయుగుండాల ప్రభావం మరి ఆంధ్ర రాష్ట్రం మీద ఏ విధంగా ఉండబోతుంది, వివరాలు తెలియజేయండి.
గుడ్ మార్నింగ్ మహిళ. ఏదైతే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతుంది, ఇప్పుడు మరొక అల్పపీడనం కూడా ఏర్పడింది. రెండు కూడా వాయుగుండాలుగా ఏర్పడేది కూడా పూర్తిగా ఆ పరిస్థితులు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి మలేషియా మలక్కా జలసంధి ప్రాంతాల్లో అల్పపీడనం కొనసాగుతుండగా ఇప్పుడు ఇది ఇంకో అల్పపీడనం కూడా ఏర్పడంతో అది వాయుగుండంగా మారే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. రెండోది కూడా అయితే రానున్న నలభై ఎనిమిది గంటలు అది ఆ తుఫానుగా మారే అవకాశం ఉంది. అయితే ఐఎండి సూచన ప్రకారంగా మనం చూసినట్లయితే దక్షిణాది రాష్ట్రాలపై ఎక్కువగా ఇది ప్రభావం చూపించే అవకాశం ఉంది. అటు తమిళనాడు, కేరళ, లక్షద్వీప్, అండమాన్ నికోబార్తో పాటు ఏపీలో కూడా ఆ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తుఫాను హెచ్చరికల కేంద్రం కావచ్చు, వాతావరణ హెచ్చరిక కొంత తాజాగా వెల్లడించింది. అయితే రానున్న ఇరవై నాలుగు గంటలు కూడా పశ్చిమ దిశగా ఆ పయనిస్తూ తర్వాత ఇరవై నాలుగు గంటల పశ్చిమ వాయువు దిశగా కదిలే అవకాశం ఉందని ఆ తెలపడం జరిగింది. రెండు రోజులు కూడా తుఫాను గమనం కావచ్చు, లేకపోతే తీవ్రతపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం వాయుగుండంగా కొనసాగుతున్న నేపథ్యంలో తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత అది తుఫానుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇరవై నాలుగు గంటల్లో పూర్తిగా తుఫాను ఇటువైపు గమనం ఉంటుంది. అది తీవ్రత ఏ విధంగా ఉంటుంది కూడా స్పష్టంగా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మనం చూసినట్టయితే నైరుతి బంగాళాఖాతంలో కావచ్చు, లేకపోతే ఈ అల్పపీడనం కొనసాగుతున్న ప్రాంతంలో అది తీవ్ర అల్పపీడనంగా ఒకటి అల్పపీడనం కొనసాగుతుండగా రెండోది కూడా ఏర్పడింది. ఈ నేపథ్యంలో రాగల ఇరవై నాలుగు గంటలు కూడా భారీ వర్షాలు ఏపీలో అటు తిరుపతి, నెల్లూరు, ఆ ప్రకాశం డిస్ట్రిక్ట్తో పాటు ఇటు ఉత్తరాంధ్రలో కూడా దాని ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఇటీవల మోంతా తుఫాన్ నేపథ్యంలో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు, ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మరొకసారి ఈ తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో ప్రజలు కూడా ఇబ్బంది పడతారు. ప్రధానంగా రైతులు అయితే చాలా తీవ్ర నష్టానికి వాటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వరి కూడా చేతికి అందే సమయంలో ఇప్పుడు మరొకసారి ఈ తుఫాన్ నేపథ్యంలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా అమరావతి వాతావరణ కేంద్రం ప్రకారంగా మనం చూసినా, లేకపోతే విశాఖ వాతావరణ కేంద్రం సూచన ప్రకారంగా మనం చూసినట్లయితే అటు ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్యలో దీని ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది. తిరుపతి, చిత్తూరులో కూడా భారీ వర్షాలు కురుస్తాయని కూడా ప్రకటించింది. అయితే ముప్పయో తేదీన అటు ప్రకాశం, నెల్లూరు, కడప ప్రాంతాల్లో భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు విశాఖలో కూడా వాతావరణం పూర్తిగా మారింది. సముద్రం కూడా అలజడిగా ఉంది. అయితే ఆ మత్స్యకారులు కూడా గురువారం వేటకు వెళ్ళొద్దని, గురువారం నుంచి వేటకు వెళ్ళొద్దని కూడా తాజాగా ఆదేశాలు జారీ చేశారు. తీరం వెంబడి కూడా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తారని చెప్పడంతో మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళొద్దని ఆదేశాలు జారీ చేయడంతో వాతావరణ శాఖ తాజా ఆదేశాల ప్రకారం చూస్తే పూర్తిగా రాగల ఇరవై నాలుగు గంటలు కూడా రాష్ట్రంలో పలు చోట్ల భారీ వర్షం కురిసే సూచన కనిపిస్తుంది. మైదా
రైట్ దుర్గా ప్రసాద్, అంటే రాబోతున్న మీరు అన్నట్టు సంక్రాంతి సీజన్ రాబోతుంది, పంట కూడా చేతికి వచ్చే టైం, రైతులకే కాకుండా మొన్నటి వరకు మత్స్యకారులకి వేట నిషేధం, మళ్ళీ ఇంతలోపే ఇది. దీని పట్ల అధికారులు ప్రస్తుతం ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు, నష్ట నివారణకు ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు?
ఇటీవల కురిసిన మోంతా తుఫాన్లోనే ఒక నష్టం అంచనా వేశారు. ఇప్పటికే వారు చాలా ఇబ్బందులు ఉన్నారు, రైతులు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు. వరుస అల్పపీడనాలు ఈ తుఫాను నేపథ్యంలో మత్స్యకారులకి చాలా ఇబ్బందికరమైన జీవితం గడుపుతూ ఉన్నారు కంటిన్యూగా తుఫాన్లు, వర్షాల నేపథ్యంలో. అయితే ఇప్పుడు మరొకసారి తుఫాను హెచ్చరికలు వస్తుంది, వాయుగుండం ఏర్పడింది చెప్పగానే వారు చాలా ఆందోళన, తీవ్ర నిరాశలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే చేపలు పడే ఇప్పుడే సీజను, చేపల కోసం వెళ్ళినప్పుడు మరొకసారి తుఫాన్ హెచ్చరికల కేంద్రం నుంచి సమాచారం రావడంతో వారు వెనక్కి వస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మత్స్యకారులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని చెప్పేసి వారు ఆ వేడుకోవడం జరుగుతుంది. మరోవైపు ప్రభుత్వం కూడా వారికి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఆ పేదల ప్రభుత్వం ఖచ్చితంగా మీకు అన్ని విషయాల్లో అండగా ఉంటాం. గతంలో ఏ విధంగా అయితే విపత్తులను ఎదుర్కొన్నాం ఖచ్చితంగా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. ఏ విధంగా కూడా మీరు భయ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం మీకు తోడుగా ఉంటుంది. అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా ఇటీవల రైతులు తీవ్రంగా నష్టపోయారు, ఒక అంచనా కూడా వేయడం జరిగింది. ఈ తుఫాను ప్రభావం ఏ విధంగా ఉండిపోతుందని ఒక రాగల ఇరవై నాలుగు గంటల పూర్తి స్థాయిలో వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏపీలో ప్రథమంగా ఏ ప్రాంతాలకు దీని ప్రభావం ఉంటుంది, ఎక్కడ ఇబ్బంది ఉంటుందో ఒక పరిస్థితి క్లారిటీ వచ్చే ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఉన్న రైతులు కూడా అలర్ట్ చేసే అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే ఏదైతే వరి కోత చేస్తున్నారో అవన్నీ కూడా కోతకి ఆల్రెడీ కట్ చేసిన ఏదైతే వరి ఉందో అన్ని భద్రపరుచుకునే దిశగా ఒక పాలిథిన్ కవర్ అంతా వేసుకుని కొంచెం జాగ్రత్త పడాలని చెప్పేసి కూడా అధికారులు కూడా రైతులకు కానీ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా అలర్ట్ చేయడం జరిగింది.
రైట్, మరి అయితే లోతట్టు ప్రాంత వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఇటీవలే పునరావాస కేంద్రాలకు వెళ్ళి మళ్ళీ వాళ్ళు ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఈ నేపథ్యంలో ఏమైనా హెచ్చరికలు జారీ చేశారా వాళ్ళకు కూడా?
ఈ రోజు సాయంత్రానికి ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడే అల్పపీడనం అది వాయుగుండంగా మారింది, ఈవినింగ్కే తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో దాని ప్రభావం కూడా ఏ విధంగా ఆ వాయు ఏ ఏ దిశలో కదులుతుంది, దాని తీవ్రత ఏ విధంగా ఉంటుంది, స్పష్టమైన సమాచారాన్ని సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు లోపు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ నివాస ప్రాంతాల్లో తరలించాలా, అక్కడే ఉంటే సేఫ్టీగా ఉంటుందని చెప్పి ఒక నివేదిక రానుంది. దీనికి సంబంధించి ఐఎండీ నుంచి తాజా అప్డేట్స్ కూడా విపత్తు శాఖ తీసుకుంటుంది. మరోవైపు ప్రధానంగా అటు ఆ నెల్లూరు, అన్నమయ్య జిల్లా, చిత్తూరు ఆ ప్రాంతంలో దీని ప్రభావం ఎక్కువ ఉండబోతుంది కాబట్టి ఆ యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేశారు. తాజాగా సిద్ధంగా ఉండాలి, ఎటువంటి ఇబ్బందికరమైన విపత్తు వచ్చినా కూడా మనం ఎటువంటి నష్టం కలగకుండా, అటు పంట నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కానీ ఇట్లాంటి ఏవి సంభవించకుండా మనం ఏ విధంగా ఆ ఉపయోగపడాలి, ఆర్టీజీఎస్ ఏ విధంగా సమాచారం సేకరించాలని చెప్పేసి కూడా విపత్తుల శాఖ సంబంధిత జిల్లా కలెక్టర్ కావచ్చు, అధికారులు కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారు కూడా అలర్ట్ అయ్యి స్థానిక ప్రజలు కూడా అప్రమత్తం చేస్తున్నారు. తుఫాన్ ప్రభావం ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా అలర్ట్ గా ఉండాలి, ప్రభుత్వ సూచనలు పాటించాలని చెప్పి కూడా వారు చెప్పడం జరుగుతుంది.
రైట్ దుర్గా ప్రసాద్, ఫర్దర్ అప్డేట్స్ తెలియజేయండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.